తెలుగు సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రఘువర్మ అన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం ప్రాథమిక పాఠశాలలో బుధవారం రాత్రి గౌతమి లలిత కళా శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసిన ఉగాది పురస్కార వేడుకల్లో ఎమ్మెల్సీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏటా తెలుగు కళలను ప్రోత్సహిస్తూ ఉగాది వేడుకలు నిర్వహిస్తున్న నిర్వాహకులు రంగరాజును అభినందించారు. అనంతరం పలువురికి ఉగాది పురస్కారాలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా చిన్నారులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో DCCB chairman Chintakayala Anitha Sanyasipatrudu, Emmanuel director Jeevan Rai, MPP Ruttala Satyanarayana, vice MPP Ruttala Lakshmi, cine నటుడు జోగిరాజు, వైసీపీ నేతలు హరిబాబు, భద్రాచలం ప్రసంగించారు. కార్యక్రమంలో గౌతమి లలిత కళా శిక్షణా కేంద్రం కార్యదర్శి శేషగిరిరావు, సభ్యులు రఘురాజు తదితరులు పాల్గొన్నారు.
లలిత కళా సాంప్రదాయాలని, మన పూర్వ సాంప్రదాయాలని, మన తాలూకా కళాకృతులన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శించి చిన్నారులందరికీ కూడా పేరు పేరుని నేనైతే అభినందిస్తున్నాను. చాలా ముచ్చటగా ఉందండి. మన తెలుగు సంస్కృతిని నిరంతరం కూడా కాపాడుకోవాలని ఆద్యంతం కూడా తపన పెడుతున్నటువంటి ప్రతి కళామూర్తులకి, కళా తపస్సులకి, కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ కూడా నేను వారందరికీ కూడా నమస్కరించుకుంటున్నాను. ఇదే సాంప్రదాయాన్ని ముందు ముందు కూడా కొనసాగించాలని, ఆ సాంప్రదాయం తాలూకా విలువల్ని కాపాడుకోవాలని మీ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగు సాంప్రదాయం ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి శిఖరంగా తీర్చిదిద్దుతున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కళల్ని కాపాడుకోవాలి, కళని ఆద్యంతం మనం ఆస్వాదించాలి, కళల్ని ముందు ముందు కూడా దాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి గౌతమి లలిత కళా శిక్షణా కేంద్రానికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ.